ట్రాన్స్జెండర్లు అంటే సమాజంలో అందరికీ చిన్నచూపే. వారి స్పర్శ తగలడానికి కూడా ఇష్టపడరు. ఇంటా బయట ఎన్నో అవమానాలు, అవహేళనలు, వెక్కిరింతలు, వేధింపులు. ఉద్యోగం రాదు, ఉపాధి దొరకదు. అయితేనేం సంకల్పం బలంగా ఉంటే కలల్ని సాకారం చేసుకోవచ్చని నిరూపించారు కృష్ణా జిల్లాకు చెందిన ట్రాన్స్జెండర్. మిస్ యూనివర్స్ ట్రాన్స్లో 5వ స్థానంలో నిలిచారు. మరి తన విజయం వెనుక రహస్యం ఏమిటి? అందుకోసం ఎలాంటి కృషి చేశారు? ఇప్పుడు చూద్దాం.
జీవితంలో ఎలాంటి అవరోధాలు అడ్డు వచ్చినా ఆత్మవిశ్వాసం అనే ఆయుధంతో సమస్యల్ని ఎదుర్కోవచ్చని నిరూపించింది ఈ ట్రాన్స్ విమెన్. ఢిల్లీలో 2024 డిసెంబర్లో జరిగిన మిస్ యూనివర్స్ ట్రాన్స్ పోటీల్లో 5వ స్థానంలో నిలిచి విజేతగా నిలిచింది. ఒకప్పుడు ఈసడించుకున్న వారే నేడు అవకాశాలిస్తామని ఆమె దగ్గరకొస్తున్నారు. మీరు చూస్తున్న ఈమె పేరు హర్షిని. హైదరాబాద్లో నివసించే ఈమె స్వస్థలం కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మండలం బలసపాడు గ్రామం. ట్రాన్స్జెండర్స్ అంటే సమాజంలో వివక్షను ఎదుర్కోవడమే కాదు, తలచుకుంటే అద్భుతాలను సృష్టించగలరని నిరూపిస్తున్నారు. ఎన్నో అవమానాలను భరిస్తూ అంతర్జాతీయ స్థాయిలో మిస్ యూనివర్స్ ట్రాన్స్ ఏసియాగా ఎదిగారు. మోడలింగ్ చెయ్యాలన్న తన కలను నెరవేర్చుకునే క్రమంలో అనేక అవమానాలు ఎదుర్కొన్నారు హర్షిని. పంటి బిగువన బాధను భరిస్తూ విజయతీరం చేరారు. బాల్యంలో పాఠశాల నుంచే ఎన్నో అవమానాలు ఎదురైనా తన లక్ష్యాన్ని మరిచిపోకుండా కృషి చేశారు. అనేక చీత్కారాలు, సూటిపోటి మాటలు మాట్లాడిన వారి నుంచే ప్రశంసలు అందుకుంటున్నారు.
చిన్నప్పటి నుండి నా ఆశలు, కోరికలు అన్నీ చంపుకొని నాకు నేను అడ్జస్ట్ అవుతూ బ్రతకాల్సి వచ్చేది. నన్ను నేను 7 years age ఉన్నప్పటి నుండి కూడా I behave like a girl. పోయే కొద్దీ నాలో చేంజెస్ ఎక్కువగా రావటం స్టార్ట్ అయ్యాయి. లైక్ అమ్మాయికి జరిగే ప్రతిదీ నాకు జరగాలనే కోరిక ఉండేదన్నమాట. ఒక గౌరవమైన జీవితం బ్రతకాలంటే ఎడ్యుకేషన్ నీకు హెల్ప్ చేస్తుంది అని మా మదర్ యూస్ టు గైడ్ అనమాట. కొన్ని కొన్ని పదాలతో నాన్నని గేలి చేసేవాళ్ళు. నన్ను ఎప్పుడూ తిట్టేవాడు, ఇట్లా ఎందుకుంటున్నావు, అబ్బాయిలా బిహేవ్ చేయి, అమ్మాయిలా బిహేవ్ చేయమాకని తిట్టేవాడు. కానీ నన్ను అంత ఇష్టపడేవాడు కాదు. అక్కలు తమ్ముళ్ళ నుండి నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు.
తల్లి మరణంతో హర్షినికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు కూడా ఎదురయ్యాయి. ఓ దశలో వేధింపులు భరించలేక ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేనేమో అనుకున్నారు. కానీ పట్టుదలతో ప్రయత్నం చేసి పీజీ వరకు విద్యను పూర్తి చేశారు. తాను చదివిన కళాశాలలోనే లెక్చరర్ ఉద్యోగం చేశారు.
చిన్నప్పటి నుండి అమ్మ నా బాధలో, నా ఒంటరితనంలో, నా ఎగతాళిలో అన్నింటిలో అమ్మ తోడుంది. ఇప్పుడు నేను సక్సెస్ అయ్యాను, ఒక లెవెల్లో ఉన్నాను, గొప్ప స్టేజ్లో ఉన్నాను. అది చూసి ఆనందించడానికి అమ్మ లేదు అనే బాధ నన్ను ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ క్యాంపస్లో నేను పీజీ చేస్తాను. పీజీ అయిపోయిన తర్వాత నేను ఏ కాలేజీలో అయితే ఇంటర్ నుండి డిగ్రీ వరకు చదువుకున్నానో సేమ్ కాలేజ్లో నేను అరౌండ్ 2 years economics లెక్చరర్గా జాబ్ చేశాను. 2012లో ముంబై వెళ్ళాను. సో ముంబై వెళ్ళిన తర్వాత త్రివేణి సమాజ్ వికాస్ కేంద్రలో నేను అరౌండ్ 2 years job చేశాను. సేవానికేతన్ అనే క్రిస్టియన్ ఎన్జిఓలో ఒక 2 years work చేశాను. అక్కడ 2 years work చేసిన తర్వాత నేను 2016లో కంప్లీట్ ఫీమేల్ సర్జరీ చేయించుకున్నాను.
ట్రాన్స్జెండర్ అవడం వల్ల హర్షినికి చిన్నతనం నుంచే ఆమెలో వచ్చిన మార్పులను ఎవరూ అంగీకరించలేని పరిస్థితి. సమాజం సూటిపోటి మాటలతో మానసిక వేదనను అనుభవించారు. అయితే కుటుంబం మద్దతుతో ఇంకేదో సాధించాలి అనుకున్నారు. సూటిపోటి మాటలకు మాటలే సమాధానం కాదని తన సక్సెస్ ద్వారా నిరూపించాలని అనుకున్నారు హర్షిని. చిన్నప్పటి నుంచి మోడలింగ్ రంగంలో రాణించాలనే పట్టుదలతో పలు అవకాశాలు సైతం దక్కించుకున్నారు హర్షిని. పలు సీరియల్స్, సినిమాల్లో షోల ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఉద్యోగాలు వరించినా ఫ్యాషన్ రంగంలో తన సత్తా చాటుతూ అందరి మన్ననలు పొందుతున్నారు. లెక్చరర్ ఉద్యోగానికి రాజీనామా చేసి 2012లో ముంబైకి వెళ్లారు హర్షిని. అక్కడ ఒక ఎన్జీఓతో కలిసి పనిచేశారు. 2016లో పూర్తిగా ట్రాన్స్జెండర్ గా మారిన తర్వాత ఉద్యోగాల కోసం ప్రయత్నించారు. ఒక ప్రముఖ కంపెనీలో హెచ్ఆర్గా తన ప్రొఫెషనల్ జర్నీని ప్రారంభించారు. అనుకున్నది సాధించాలని ఉద్యోగాన్ని వదిలి 2019లో హైదరాబాద్కొచ్చారు.
సాఫ్ట్వేర్ కంపెనీస్లో జాబ్స్ కోసం ట్రై చేశాను. నా టాలెంట్ చూసి నన్ను యాక్సెప్ట్ చేసి జోన్స్ లాంగ్ లాసెల్లి JLL company 2 years నేను హెచ్ఆర్గా వర్క్ చేస్తాను. ఆఫ్టర్ my surgeries 2018లో Miss Trans Queen India auditions జరుగుతున్నాయి. I was in top 10 list. Win అవ్వకపోయినా కూడా జ్యూరీ అవార్డు ప్లస్ టాప్ 6లో ఉండిపోయాను. అప్పుడు 2019లో నేను హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాను అనమాట. థియేటర్ ప్లేస్లో యాక్టింగ్ నేర్చుకున్నాను. డైరెక్టర్ అమన్ అహ్మద్ గారు. నా కెరీర్ స్టార్ట్ అయింది యాక్టింగ్గా బద్లావ్ అనే హిందీ నాటకంలో బిందియా అనే క్యారెక్టర్ చేస్తాను. దాని త్రూ నా యాక్టింగ్ కెరీర్ స్టార్ట్ అయింది. దాని తర్వాత లామా కాన్ఫినెక్స్, రవీంద్ర భారతి ఇలాంటి మెనీ మెనీ ప్లేసెస్లో నేను థియేటర్ ప్లేస్ చేశాను. రీసెంట్గా కూడా యాంకర్ ఝాన్సీ గారు రాసి డైరెక్ట్ చేసినటువంటి టిట్ ఫర్ టాట్ షోలో నేను ఒక మంచి క్యారెక్టర్ చేశాను. ఈ షో తర్వాత నాకు చాలా మంచి గుర్తింపు వచ్చింది. 2024లో ఆడిషన్ జరుగుతున్నప్పుడు మిస్ యూనివర్స్ ట్రాన్స్కి నేను అప్లై చేశాను. సో ఫైనల్లీ నేను సెలెక్ట్ అయ్యాను.
ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకపోయినా కష్టపడి అవకాశాలు దక్కించుకున్నారు హర్షిని. 2018లో మిస్ ట్రాన్స్ క్వీన్ ఇండియా టైటిల్ను సొంతం చేసుకున్నారు. ఢిల్లీలో 24 దేశాల మోడల్స్ ను వెనక్కి నెట్టి మిస్ యూనివర్స్ ట్రాన్స్ లో 5వ స్థానం, Miss Trans Asia title winner, Elite Queen Universe తో కలిసి మొత్తం 3 టైటిల్స్ ను సాధించారు.
షాషే మనకి నేషనల్ క్రౌన్ పెడతారు. ఫస్ట్ డే ఇండోర్లో ప్రెసిడెంట్ నుండి అండ్ గెస్ట్ల నుండి interview, face to face interview ఉంటుంది. ట్రెడిషనల్ కాస్ట్యూమ్ ఫోటోషూట్ ఉంటుంది. Who is your role model, who is your inspiration అని అడిగారు. My mother is my role model. ఎందుకంటే చిన్నప్పటి నుండి she fights for me. ఫేర్గా లేకపోయినా మనం సాధించవచ్చు అని ఒక ఆశ చాలా మందికి కలిగించారు ప్రియాంక చోప్రా గారు. ఆమె ఇన్స్పిరేషన్. సర్వీస్లో వచ్చేసి మదర్ తెరెసా గారు నా role model. They are very impressed నా ఆన్సర్కి. I got 3 jury awards. This is the main title, like Miss Universe Trans Asia 2024 title win అయ్యాను. ఎలైట్ క్వీన్ యూనివర్స్ 2024 టైటిల్ కూడా విన్ అయ్యాను. దాని తర్వాత నేను టాప్ 5th runner up గా నిలిచాను. I'm very happy. Doctorate తీసుకోవాలనే ఆశ ఉంది. నవే డేస్ అండి ట్రాన్స్ పర్సన్స్ మెనీ సెక్టార్స్ లో ముందుకు దూసుకెళ్తున్నారు. లాయర్స్, డాక్టర్స్, పోలీసులు అలా మెనీ ఉన్నారు. యాక్టింగ్ లో ఎందుకు ఉండకూడదు, అది నేను చేయాలి అనేది నా కోరిక.
జీవితం ఎవరికీ పూలపాన్పు కాదని, వెళ్లేదారిలో రాళ్లుంటాయి, ముళ్లుంటాయి, వాటిని దాటుకుంటూ వెళ్లిన వారే విజయ శిఖరాలను అధిరోహిస్తారని చెబుతున్నారు హర్షిని. జీవితాన్ని వృధా చేసుకోకుండా చిరుదీపాలు వెలిగించుకుంటూ భవిష్యత్తును ప్రకాశవంతం చేసుకోవాలని సూచిస్తున్నారు.